నిన్న ఒక ఒక పెద్ద మనిషి నాకు ఫోన్ చేసిండు, ఆటో డ్రైవర్ అంట. తన కొడుకుని చదివిపించిండు, మంచిగా డిగ్రీ చేయించిండు, మంచి చదువుతుండు, ఉద్యోగాల కోసము ఆగుతా ఉన్నాడు. అయితే ఆయన ఫోన్ చేసి, శంకరన్న నన్ను నిన్న నువ్వు వీడియోలో మాట్లాడుతుంటే చూసినా బాధ అవుతుంది, పిల్లగాన్ని ఏమైనా గట్టిగా మాట్లాడదామంటే పిల్లలు ఏం చేసుకుంటారో అని భయం అవుతుంది మాకు. ఆయన బాధ, ఆయన ఆవేదన. ఆటో నడుపుకుంటాడు, ఆ ఆటో కూడా ఆటోలో పొట్టగొట్టింది కూడా ఇదే రేవంత్ రెడ్డి. ఆటో నడుపుకుంటే ఆయన పిల్లగాన్లు ఏమైనా అందాము, ఏదైనా ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసుకోరా అని చెప్పేసి ఏమైనా గట్టిగా గద్దాయిద్దామంటే వాడేమైనా చేసుకుంటాడు ఏమైనా భయం అవుతా ఉంది. చూస్తూ ఉన్నాం కదా, తల్లిదండ్రులు ఏమైనా అంటే ఆడ ఈడ చేసుకుంటున్నటువంటి ఘటనలు చూస్తూ ఉన్నాం కదా, మాకు భయం అవుతా ఉంది. మేము ఎట్లా ఎట్లా దీన్ని ఓవర్కమ్ కావాలి, ఏ విధంగా బయటపడాలి, ఏంది రాజ్యము, మాకు ఈ ఈ పరిపాలన కంటే ఆ రాష్ట్రపతి పాలన పెట్టా బాగుండు, దరిద్రం పోవు అని చెప్పేసి ఆయన ఆవేదనని వెలగక్కుతా ఉన్నాడు. అంటే ఇట్లా ఎంతమంది తల్లిదండ్రులు ఆవేదన ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు వాళ్ళ గోసను చెప్పుకోలేకపోతా ఉన్నారు, వాళ్లకు వాళ్ళ వాయిస్ వినిపించలేదు. మొన్నటి దాకా నీ గొట్టాలన్నీ కూడా ఆ తొలి వెలుగు రఘు, ఆ Teenmar Mallanna, ఈ సోకాల్డ్ బ్యాచ్ మొత్తం అంతా కూడా నీకు జాకిలు పెట్టి లేపి అలా ఒకడన్నా మాట్లాడుతూ ఉన్నాడా? కనీసం మాట్లాడుతూ ఉన్నాడా? ఏడనన్నా మాట్లాడుతా ఉన్నాడా నిరుద్యోగుల సమస్య? నేను అంత లొల్లి అయితే మన ఛానల్లే పోయినాయి గాంధీ హాస్పిటల్ దగ్గరికి, మనోళ్ళే పోయారు. కానీ ఏ క్యూన్యూస్ కనపడ్డదా, ఏ తొలి వెలుగు కనపడ్డదా, ఏ వి సిక్స్ కనపడ్డదా, ఏ ఆంధ్రజ్యోతి కనపడ్డదా, ఏ ఈనాడు కనపడ్డదా, ఎవరన్నా కనపడ్డరా? ఆడ కనపడకపోని తెల్లారినాక పత్రికలన్నా రాసిర్రా? ఇక్కడ చూడండి, ఈ పత్రికలు పాడిగాను. ఇక చూడు ఏడ ఉందిరా గాంధీ హాస్పిటల్ పంచాయతీ ఏడ ఉంది చెప్పురి, ఏడన్నా ఉందా ఈ వార్త? ఇలా తిందాం పది కాలాలు పచ్చగా ఉందాం, పంది లెక్క బలిచి బ ఉండురి అని చెప్పి చెప్తా ఉన్నాడు వీడు. ఆ ఈనాడోడు తిను తిను మా అందరి రక్త మాంసాలు కూడా తిను వేసుకొని. ఎక్కడ లేదు అసలు గాంధీ హాస్పిటల్ ముచ్చటే లేదు ఇలా. ఈనాడులో అసలు వార్తనే రాయలే. ఇక ఆంధ్రజ్యోతి అనేటువంటి బ్రోకర్ పచ్చపత్రిక కూడా రాయలే. ఈ వీటిని మనం మనము ఈ వీటిని మాత్రం మనం ఆదరిస్తూ ఉన్నాం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఇక చూడు ఏముందిడా రేవంత్ రెడ్డిది, ఈడే ఉంది కేసీఆర్కి ఎదురు దెబ్బ అని చెప్పేసి కోర్టులో అయింది. ఇగో కలుసుకుందాం దా, ముద్దులు పెట్టుకుందాం దా, కుచ్చుకుందాం దా అని చెప్పేసి ఇగో ఈడో కథ ఇదొకటి రాసిర్రు. మీరు హిందువులు కాదు అని చెప్పేసి ఇదొక పంచాయతీ. కానీ గాంధీ హాస్పిటల్ దగ్గర జరిగినటువంటి వ్యవహారము లేనే లేదు అసలు ఇందులో. ఇక్కడ ఇంకా వెలుగు, ఇది కాంగ్రెస్ ఫక్తు కాంగ్రెస్ పత్రిక, ఇందులో ఉందా అంటే ఇందులో అసలుకే ఉండదు. ఇక చూడు, ఇక వీళ్ళ గురించి మనము మాట్లాడుకోవాలి, ఈ పత్రికలు మనము చదవాలనా? తెలంగాణ ప్రజలారా, నిరుద్యోగులారా, మీరు ఇప్పటికైనా ఆలోచన చేసుకోండి. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, ఈ మన పత్రికలు ఆవురో నాయన, ఈ బ్రోకర్ పత్రికలు పసలు ఓడిస్తే వాడికి, లంచం ఓడిస్తే వాడికి మంచం వేసే బ్యాచ్ అంతా అని చెప్పేసి. సో కాబట్టి రెండు వందల శాతము ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది గారు. ఇగో నిన్న హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో రాత్రి నుంచి నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. వారిపైన రాత్రి జరిగి రాత్రి దాడి కూడా జరిగింది. ఉదయం అరెస్టులు, పోలీసుల దాడులు నడుస్తూనే ఉన్నాయి. మీకు సమాచారం రాలేదా? మీది ప్రజా పక్షం కాదా? నిరుద్యోగుల కోసం పోరాడే సంస్థ కాదా మీది అని చెప్పేసి ఇగో ఏ దానికి పోయి చేసినా కానీ ఏ ఛానల్లో కూడా నిరుద్యోగుల పంచాయతీ లేదు. చూడండి ఒక్కసారి, ఇగో ఎల్లగెలి ఎల్ల ఎల్ల చూసినా కానీ వి సిక్స్లో ఏముంది? వి సిక్స్లో లేదు, లేదు, అసలు నిరుద్యోగుల ఇష్యూనే లేదు
ये नियम में नहीं है।
లేదు వాళ్ళ దాంట్లో. చూడు అసలు ఆ ముచ్చటే లేదు కనీసం ఎక్కడ వి సిక్స్లో లేదు. ఇంకెక్కడిది ఎన్ని చూసినా ఉండదు అల్లా. అస్సలు నిరుద్యోగుల సంబంధించిన విషయమే లేదు. ఇక ఇది ఎన్టీవీ, ఇది ఒక బ్రోకర్ ఛానల్. ఇది కూడా ఎక్కడ అధికారం ఉంటే ఆయనకి కొంగు కాసేటువంటి ఛానల్. ఎందుకంటే వాళ్ళకి యాడ్స్ కావాలి, వాళ్ళతో పనులు కావాలి. దీంట్లో కూడా లేవు. ఇట్లా ఏ ఛానల్లో కూడా ఏ ఎన్టీవీలో లేవు, వి సిక్స్లో లేదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో లేదు, టీవీ ఫైవ్లో లేదు. ఇవాళ తోపు ఛానల్ అని చెప్పుకున్నటువంటి ఏ ఛానల్లో బిగ్ టీవీలో లేవు, ఎల్ల కూడా లేవు. వాడికో ఏడికో కవర్ చేసేది ఆ టీవీ నైన్. ఇక యూట్యూబ్ ఛానల్లో చూసుకుంటే మన ఛానల్ ఒకటి, ఆ నాలుగైదు ఒక కొన్ని ఛానళ్ళు కొన్ని ఛానళ్ళు పోయి ఆడ పోయి కవర్ చేసే తప్ప ఎవరు కూడా లేరు. ఇవాళ తోపులో అని చెప్పుకునేటువంటి ఎవరు కూడా లేరు. కాబట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం మన మనమే అర్థం చేసుకోవాలి. ఎవరు మీ పక్షాన ఉంటున్నారు, ఎవరు మీ పక్షాన ఉండడం లేదు, మిమ్మల్ని విస్మరించేస్తా ఉన్నారు. ఈ పత్రికలు ఇంత పెద్ద పత్రికలు కదా, ఈ పత్రికలలో కనీసం మీ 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 వాయిస్ వినిపిస్తందుకు కూడా వీళ్ళకు స్పేస్ లేదు. ఇక్కడ ఏవేవో రాస్తా ఉన్నారు అన్ని, కానీ మీ మీ గోస చూపిస్తుంది అనమాట, స్పేస్ లేదన్నమాట. ఇది కథ.